నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. నేను బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తను, అయితే పార్టీ భవిష్యత్తుపై ఖచ్చితంగా ఆందోళన చెందుతానంటూ కూడా ఈ వ్యాఖ్యలు ఎవరో చేయలేదు. ప్రముఖ పోల్ స్ట్రాటజిస్ట్గా ఉన్నటువంటి ప్రశాంత్ కిషోర్ కొద్ది రోజుల క్రితం ఆయన ఈ వ్యాఖ్యలు చేసినటువంటి పరిస్థితి. అయితే ఆయన పైన బీఆర్ఎస్ నేతలు విరుచుకుపడి ఉండొచ్చు, కానీ బీఆర్ఎస్ పార్టీ నేతలకు కూడా తమ పార్టీ ఎదుర్కొంటున్నటువంటి క్లిష్టమైనటువంటి సమస్యలపైన కూడా వారికి అవగాహన ఉంది. అయితే పార్లమెంట్ ఎన్నికల్లో పార్టీ అద్భుతమైనటువంటి ప్రదర్శన చేయకపోతే తమపైనే విరుచుకుపడడానికి రెండు జాతీయ పార్టీలు కూడా రెడీగా ఉన్నటువంటి నేపథ్యం కూడా ఉంది. ఇప్పటికే సగం పార్టీ ఖాళీ అయిపోయినటువంటి నేపథ్యం, పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలు ఆదరించకపోతే స్పష్టంగా మిగిలినటువంటి వారు కూడా ఇవాళ పోటీ పడి చర్చించుకుంటున్నారు, పార్టీని వీడుతున్నటువంటి నేపథ్యం కూడా. అందుకోసం ఇప్పుడు గ్రౌండ్ రెడీ చేసుకుంటున్నాయి. అందుకే KCR ముందు అసలైనటువంటి సవాల్ ఇవాళ పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో ఉందని చెప్పుకోవాలి. ఎందుకంటే పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్నటువంటి నేపథ్యంలో వీలైనటువంటి ఎక్కువ సీట్లు సాధించడం పైన కూడా పార్టీ ఇవాళ ప్రజల్లో ఆదరణ ఇంకా ఉందని నిరూపించుకోవడానికి ఒక రకమైనటువంటి ఒక టెస్టిమోనియల్ లాగా ఖచ్చితంగా ముందే కనపడుతుంది. అయితే ఇవాళ 2001 ఏప్రిల్ 27న ఆవిర్భవించినటువంటి టీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు బీఆర్ఎస్గా పేరు మార్చుకొని పెద్ద ఎత్తున ప్రజల్లోకి వెళ్తున్నటువంటి నేపథ్యంలో ఆ పార్టీ పయనం అంత సాఫీగా సాగలేదని చెప్పుకోవాలి. మొదటి నుంచి కూడా ఆ పోరాట పటిమన్నటువంటి పార్టీకి మొదటి నుంచి పోరాటాలు తప్పలేదు. ఎప్పటికప్పుడు ఉనికి కోసం కూడా పోరాటం చేస్తూనే ఉంది. ఇవాళ చివరికి ఉనికి కాపాడుకోవడం కూడా మరొకసారి పోరాటం చేయాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. అయితే ఇవాళ ఉద్యమం ఉధృతంగా ఉన్నప్పుడు వెల్లువలా నేతలు వచ్చి చేరారు ఆ పార్టీలోకి, అధికారంలో ఉన్నప్పుడు కూడా వచ్చి చేరారు. అయితే అధికారం పోగానే అందరూ కూడా ఇవాళ చేజారుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఉద్యమ పార్టీగా ఉన్నటువంటి బీఆర్ఎస్ ఉద్యమకారులే దానికి ఓట్ బ్యాంక్గా పెట్టుబడిగా ఉంటుంది. అయితే తెలంగాణ ఏర్పాటు తర్వాత క్రమంగా సెంటిమెంట్ తగ్గడం, KCR కూడా జాతీయ రాజకీయాలపై దృష్టి పెట్టడంతో పాటు అసలైన సమస్య అక్కడే ప్రారంభమైందని చెప్పాలి. ఎలా చూసినా తాను ప్రజలకు ఎంతో సంక్షేమం అభివృద్ధి ఇచ్చానని ప్రజలు వదులుకోలేరంటూ కూడా KCR అనుకున్నారు. కానీ ప్రజలు అలా అనుకోలేదు. ఫలితంగా అధికారం వదులుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది ఇవాళ బీఆర్ఎస్ పార్టీకి. అలా అధికారం పోయిన వెంటనే 4 నెలల్లోనే పార్లమెంట్ ఎన్నికలు కూడా ఇవాళ ఎదుర్కోవాల్సి వస్తుంది. పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ ఉనికి కోసం స్ట్రగుల్ చేస్తున్నటువంటి పరిస్థితి. చాలామంది క్యాడర్ లీడర్స్ అంతా కూడా పార్టీకి దూరంగా ఉన్నారు, ఉన్న వాళ్ళు కొంతమంది మౌనంగా ఉంటున్నారు. సో ఇవాళ ముఖాముఖి పోరు జరిగే రాజకీయంలో తెలంగాణలో కొంత ఆ పరిస్థితులు ఉన్నటువంటి నేపథ్యంలో బీఆర్ఎస్ ఓడిపోయినా ఆ పార్టీకి ఇబ్బందిగా ఉండేది కాదు. కానీ తెలంగాణలో గత 5 ఏళ్లలో రాజకీయం మారిపోయిందని చెప్పాలి. బీఆర్ఎస్ వ్యూహాత్మకంగా తప్పిదాలతో విపక్షాలను కూడా లేకుండా చేయాలని చేసినటువంటి ప్రయత్నాల్లో ఇవాళ బీజేపీ బలం పుంజుకుంది. ఓ దశలో ఆ పార్టీ అధికారం సాధిస్తున్న అంచనాలు కూడా వచ్చాయి. అయితే చివరికి అనూహ్యంగా అన్ని మలుపులు తిరిగి Congress అధికారంలోకి వస్తే బీఆర్ఎస్కు ప్రత్యామ్నాయ శక్తి అయ్యే పార్టీగా ఇవాళ బీజేపీ నిలిచినటువంటి నేపథ్యం తెలంగాణ రాజకీయాల్లో ఉంది. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నటువంటి సందర్భంగా బీఆర్ఎస్ పార్టీని రాష్ట్ర స్థాయిలో ఖచ్చితంగా పరిగణలోకి తీసుకోకుండా ప్రతిపక్షంలో పెట్టినటువంటి ప్రజలు మరి ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో ఎలా పట్టించుకుంటారన్న ప్రశ్న ప్రధానంగా ఇవాళ తెలంగాణ పొలిటికల్ సర్కిల్స్లో మేధావులకి మరోవైపు విశ్లేషకులకి అందరికీ కూడా వస్తున్నటువంటి పరిస్థితి. సాధారణంగానే లోక్సభ ఎన్నికలు అంటేనే బీజేపీ జాతీయ అంశాలు అదనంగా అడ్వాంటేజ్ వచ్చి చేరుతాయి. అందులోనూ రెండు జాతీయ పార్టీల మధ్య వాళ్ళ హోరాహోరీ పోరు కనిపిస్తోంది. అందులోనూ ప్రధాని నరేంద్ర మోదీ ఫ్యాక్టర్ ఒకటి. అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ 2018లో కొంత విజయం సాధించింది. 4 నెలల తర్వాత వచ్చినటువంటి 2019 పార్లమెంట్ ఎన్నికల్లో కూడా బీజేపీ 4 లోక్సభ స్థానాలు తెలంగాణలో గెలిచినటువంటి పరిస్థితి. అయితే అసెంబ్లీ ఎన్నికల్లో 110 అసెంబ్లీ స్థానాల్లో డిపాజిట్ కూడా కోల్పోయింది. ఈసారి బీఆర్ఎస్ ఓడిపోయింది, బీజేపీ 8 చోట్ల గెలుచుకుంది. అయితే ఓట్ బ్యాంక్ భారీగా పెంచుకుందని కూడా చెప్పాలి. ఇట్లాంటి సందర్భాల్లో, ఇలాంటి మూమెంట్స్లో కొంత బీజేపీని తట్టుకొని బీఆర్ఎస్ పార్టీని కాపాడుకోవడం, Congress ని కొంత ఎదుర్కోవడం, ఈ రెండు బీఆర్ఎస్ పార్టీకి అంత సులువు కాదని అంచనాలు ప్రధానంగా వినిపిస్తున్నాయి. అయితే KCR ఇప్పుడు ఎప్పుడు లేనంతగా సవాళ్లను ఆయన బీఆర్ఎస్ పార్టీలో ఉంటూ ఆ చీఫ్గా ఎదుర్కొంటున్నారు. కుమార్తె ఇప్పటికే ఢిల్లీ లిక్కర్ స్కామ్లో జైల్లో, తిహార్ జైల్లో మగ్గుతున్నటువంటి నేపథ్యం. సో ఇక నమ్మకస్తులైనటువంటి పార్టీ నేతలు అంతా కూడా పార్టీని వీడుతున్నటువంటి పరిస్థితులు ఎక్కువ శాతం కనిపిస్తున్నాయి. వ్యక్తిగత ఇమేజ్ లేని అభ్యర్థులను నిలబెట్టి పార్టీ బలం మీద గెలిపించుకోవాల్సినటువంటి పరిస్థితి వాళ్ళ బీఆర్ఎస్కి ఏర్పడింది. ఆయన ఆరోగ్య పరిస్థితి కూడా సహకరించడం లేదు, వయసు మీరిపోతుంది, నిలబడే ప్రసంగించే పరిస్థితి కూడా లేదు KCR కి. ఇబ్బందికరంగా అయినప్పటికీ కూడా పార్టీ కోసం బస్ యాత్ర చేస్తున్నటువంటి నేపథ్యం ఉంది. కానీ పార్టీ క్యాడర్లో నమ్మకం కలిగించడానికి ఎంత చెప్పినా కొంత నమ్మకం అయితే మాత్రం సడులుతూనే ఉంది. రోజు రోజుకి 8 నుంచి 12 సీట్లు గెలుస్తామంటూ కూడా ఆయన ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఈ మాత్రం కాకపోయినా కనీసం 5 పార్లమెంట్ సీట్లు గెలుచుకుంటే కూడా క్యాడర్కు ఎంతో కొంత భరోసా కొంత బీఆర్ఎస్ పార్టీ తరఫున ఇచ్చే అవకాశాలు ఉంటాయి. కానీ వారు పార్టీలో ఉండాలనుకోవడం లేదు ఇవాళ. కానీ Congress పార్టీ సవాల్ చేస్తున్నట్టుగా 1-2 సీట్లకే పరిమితం అయితే ఖచ్చితంగా పార్టీ నేతల్ని బీజేపీ Congress పంచుకొని బీఆర్ఎస్ను ఉనికి లేకుండా చేయడానికి, పంజా విసరడానికి రెడీగా ఇవాళ తెలంగాణ రాజకీయాల్లో రెండు జాతీయ పార్టీలు కూడా తీవ్రమైనటువంటి పోటీ ఇస్తున్నాయి. సో ఇట్లాంటి ఆవిర్భావ దినోత్సవ రోజున కూడా ఎన్నో విజయాలు చూసినటువంటి KCR మళ్ళీ మొదటి నుంచి వాళ్ళ పార్టీ ప్రక్రియ అంతా కూడా పార్టీని కొంత ప్రారంభించి పార్టీని కాపాడుకునే ప్రయత్నంలో ఉన్నారని చెప్పాలి. మరి ఆయన రాజకీయ చాణక్యం గతంలో లాగానే ఉందా లేదా అనేది కూడా కొంత చూడాలి. మరోవైపు ఆయన స్ట్రాటజీస్ కూడా కొంత బుమరాంగ్ అవుతున్నటువంటి నేపథ్యం ఇప్పుడు రాజకీయాల్లో కనిపిస్తున్నాయి. సో ఇక బీఆర్ఎస్ భవిష్యత్ ఏంటనేది మాత్రం జూన్ 4వ తేదీన వచ్చే ఎలక్షన్ రిజల్ట్స్ రోజు ఖచ్చితంగా తెలిసే అవకాశం ఉంది. మొత్తం మీద ఇవాళ పార్లమెంట్ ఎన్నికల్లో వచ్చే రిజల్ట్స్ పైనే బీఆర్ఎస్ పార్టీ ఉనికి ఉంటుందా ఉండదా అని మాత్రం స్పష్టత వచ్చే అవకాశాలు ఉన్నాయి. For more videos please watch hashtag.